Hi viewers, welcome to house for sale channel. So మీకు ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్తో మీ ముందుకు వచ్చానండి. సో ఇది మనకు లొకేషన్ వచ్చేసి వనస్థలిపురం రైతు బజార్ దగ్గరలో ఉంటుందండి. సో మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి ఉందండి. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఒకసారి ఫ్లాట్ ప్రైమ్ లొకేషన్ ఉందండి. మనకు ఈ అపార్ట్మెంట్ చుట్టూ చూడొచ్చు, అన్ని అపార్ట్మెంట్స్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయాయని ఉంటున్నారు, చూడొచ్చు మీరు. సో ఈ అపార్ట్మెంట్కి మనకు టూ సైడ్ ఎంట్రీ ఉందండి. ఒకటి వెస్ట్ సైడ్, ఒకటి ఈస్ట్ సైడ్ అనమాట. టూ గేట్స్ ఉన్నాయి. సో ఒకసారి లోపల చూద్దాం అపార్ట్మెంట్ ఫ్లాట్ ఎట్లా ఉందో. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంది. సో దీని సైజ్ వచ్చేసి ఫోర్టీన్ థర్టీ టూ ఎస్ఎఫ్టీ అనమాట. సో లోపల చూద్దాం ఎట్లా డిజైన్ చేశారు ఫ్లాట్స్. రైట్, మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యాం. ఇదంతా హాలు. మనకి హాల్ ఎల్ షేప్లో వచ్చింది ఇందులో. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ. సో మనకి ఇక్కడ ఇదంతా లివింగ్ ఏరియా. సో మనకు హాల్లో ఇటు సైడ్లో ఒక మెయిన్ డోర్ పక్కనే ఒకటి మనకు విండో వచ్చింది. మనకు పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మనకు సో ఫ్లోరింగ్ మొత్తం మనకు టైల్స్ వేశారు, చూడొచ్చు. సో మనం ఇక్కడ ఇప్పుడు వచ్చాం కదా, ఇది మనకు డైనింగ్ ఏరియా ఇదంతా. సో మనకు డైనింగ్ ఏరియాలో కూడా ఒక విండో వచ్చింది పెద్దగా. సో విండోస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి with U P V C windows with grills అనమాట. ఫిట్టింగ్ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో మనకు హాల్లో అయితే ఇటు సైడ్ చూడొచ్చు, డైనింగ్ ఏరియా పక్కన మనకు పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో మనకి ఇదంతా కిచెన్, ఇది కిచెన్ ప్లాట్ఫాము. ఇంట్లో మనకు సెల్ఫ్లన్నీ ఇచ్చారు, చూడొచ్చు. సో మనకి డోర్ ఉంది కదా, ఇది మనకు వాష్ ఏరియా ఇక్కడ సైడు. సో ఇది మనకి ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి పెట్టుకోవడానికి ఉందన్నమాట. సో మన అపార్ట్మెంట్ చుట్టూ మీకు చెప్పాను కదా, సో అన్ని కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయి ఇటు సైడ్. మనం మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. రైట్, ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాం. సో మనకు మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. సో సెల్ఫ్లు కూడా ఇచ్చారు. పైన ఫాల్ సీల్ కూడా కంప్లీట్ అయిపోయింది, చూడొచ్చు డిజైన్. ఇది విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇది మనకు.
సో నెక్స్ట్ మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. మనము హాల్లో చూడొచ్చు, ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మన పక్కనే ఒకటి హ్యాండ్ వాష్ వచ్చింది, వాష్ ఏరియా ఇది. సో మనకి ఇది గెస్ట్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు ఇది. సో మన గెస్ట్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. మనకు సెల్ఫ్ కూడా కంప్లీట్ అయిపోయాయి. చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు, కంప్లీటెడ్. సో లైట్స్ ఫిట్ చేసుకోవాలంతే, మనకు వైరింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ మనకు థర్డ్ బెడ్రూమ్, ఇది మనం చిల్డ్రన్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు ఇది, లేదంటే గెస్ట్ బెడ్రూమ్ మన ఇష్టం. రైట్, చూడొచ్చు మనకి ఇటు సైడ్ ఒక విండో వచ్చింది. సో లోపల సెల్ఫ్లు కంప్లీట్ అయిపోయినాయి. సో పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఇంకొక డోర్ ఇచ్చారు కదా చిల్డ్రన్ బెడ్రూమ్లో, ఇక్కడ సైడ్ ఎక్స్ట్రా డోర్. సో ఇది మనకు బాల్కనీ చూద్దాం. రైట్, ఇది మనం బాల్కనీ చూడొచ్చు. ఇక్కడ మనకు ఇదంతా సిట్అవుట్గా వాడుకోవచ్చు ఇక్కడ ఈవినింగ్ టైంలో. సో మనం చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. చుట్టూ అపార్ట్మెంట్స్ అయితే మనం కంప్లీటెడ్ అయి ఉన్నాయి చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా త్రీ బిహెచ్కే ఫ్లాట్ లోపల ఎట్లా డిజైన్ చేశారో. సో ఇది సైజ్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, fourteen thirty two S F T west facing అనమాట. సో మనకి ఇది కాస్ట్ వచ్చేసి five thousand five hundred per S F T. So amenities వచ్చేసి మనకు ఎక్స్ట్రా మూడు లక్షల యాభై వేలు, three lakhs fifty thousand. So మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. మీరు కొనగానే గృహప్రవేశం చేసుకోవచ్చు. సో మనకు ఒకసారి నెక్స్ట్ ఎమ్యూనిటీస్ చూద్దాం, ఒకసారి ఏమేమి ఇస్తున్నారు. మనకు ఎమ్యూనిటీస్ కింద మనం ఇది లిఫ్ట్ చూడొచ్చు ఇది. సో ఇదంతా మనకు కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది ఒకటి ఫ్లాట్ తీసుకుంటే ఇందులో. సో ఇదంతా మనకు car parking area. So amenities కింద మనం సీసీ కెమెరాస్ కూడా చూడొచ్చు. ఆల్రెడీ సీసీ కెమెరాస్ కూడా ఇన్స్టాలేషన్ అయిపోయినాయి. సో మనకు ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. సో మనకు నెక్స్ట్ ఇంకోటి జనరేటర్ కూడా ఎమ్యూనిటీస్ కింద ఇస్తారనమాట. సో మనకి ఇంకోటి వాటర్ సప్లై, ఇక్కడ సంపులు కూడా ఉన్నాయి, బోర్వెల్ కూడా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్. సో మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మనకు స్క్రీన్ మీద స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ బిల్డరే మీకు డీటెయిల్స్ ఇస్తారు. సో బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది.